నందిపేటలో ఒక వార్డు నెంబర్ అయినా కూడా, మూడో వార్డు నెంబర్ అయినా కూడా ఈ గల్లీ ఏం మంచి లేకుండా అసలు ఈ గల్లీలో ఉన్నోళ్ళు మా సీను కాకుండా ఒక రోడ్ లేకుండే, బరాబర్ కరెంట్ లేకుండే, నేను ఇక్కడనే ఇల్లు కొనుక్కుంటే ఫ్యాన్స్ ఒక తిరగలే. ఫ్యాన్ ఫ్యాన్ తిరగకపోతే వెంటనే అధికారులను సంపాదించి రెండు ట్రాన్స్ఫర్ మూడు ట్రాన్స్ఫర్లు వేయించడం జరిగింది. ఇవాళ ఏసీలు ఎన్నో ఏసీలు నడుస్తున్నాయి ఎండాకాలంలో. లేకుంటే కరెక్ట్ ఫ్యాన్స్ ఇట్లా కట్టెతో దింపుకున్న కాలాలు ఉన్నాయి ఈ ఏరియాలో. ఒక రోడ్ లేకుండే, సీసీ రోడ్ లేకుండే, నల్లలు లేకుండే, బరాబరి కరెంటు వైర్లు లేకుండే, కాంబులు లేకుండే, ఈ సంత కొన్ని పైసలు ఒక పది పన్నెండు లక్షలు నా జేబులోకి వెళ్ళి పెట్టడం జరిగింది. అవిట్లకే సీసీ రోడ్లలో పోసేటప్పుడు సుఖ వాటర్కి కానీ దేనికి కానీ చిల్లర ఖర్చులు ఏమున్నా నా సొంత జేబులోకి వెళ్ళి ఇచ్చడం జరిగింది. ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నా కాబట్టి మీరందరూ నందిపేట ప్రజలు ఎవరు ఏంది మంచి వాళ్ళని చూసి ఓటేసి గెలిపించుకోండి. పైసలు ఉన్న వాళ్ళకే ఓటేస్తే మీకు ఐదేళ్ళ రాక చుక్కలు చూపెడతారు. మీరు ఖచ్చితంగా మాన్పూర్ భూమేష్కి ఓటేసి గెలిపిస్తారని నేను ముస్లిం అక్క చెల్లెళ్ళందరికీ, హిందూ సప్పు అందరి వాడిని నేను మాన్పూర్ భూమేష్ అంటే అందరి వాడని ఒక పేరు వచ్చింది. అది అందరు ఆ బిరుదు ఇచ్చింది మీరే కాబట్టి ఇవాళ నేను నామినేషన్ వేస్తున్నా. నా గుర్తు రాగానే టీవీలో బీవీలు అన్నిట్లో ఫోన్లో బీలు అన్నిట్లో పెట్టడం జరుగుతుంది. జై నందిపేట్.
డబ్బు కష్టపడకుండా మంచి వ్యక్తిని ఎన్నుకుని ఆశీర్వాదం.
సార్ మీరు చెప్పండి సార్, ఆయన క్యాండిడేట్ గురించి
చెప్పు
క్యాండిడేట్ గురించి చెప్పండి సార్.
నా పేరు బొడ్డు మురళి, ఒకటవ వార్డు ఒకటో నాలుగో వార్డు అభ్యర్థిని.
కాదు అభ్యర్థి.
మా మాన్పూర్ ఉమేష్ గారు చాలా మంచి వ్యక్తి. ఎన్నో రోజుల సంది మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అందరికి అందుబాటులో ఉంటాడు. పేదవాళ్ళకు కూడా ఎప్పుడు ఏ టై ఏ సమయం ఏ సమయానికైనా ఫోన్ చేసినా కానీ వస్తాడు, అందుబాటులో ఉంటాడు. మంచి అభ్యర్థి. ఆయనకు మీ ఓటు హక్కు వేసి ఆశీర్వదించగలరని కోరుచున్నాను.
భూమేష్ సార్ గెలిస్తే ఏం చేస్తారు సార్?
మంచి అభివృద్ధి చేస్తాడని మేము ఆశిస్తున్నాము.
ఇంతవరకు ఏమేం చేశారు సార్? ఎన్ని సంవత్సరాలు చేశారు?
బాగానే చేసిండు. పేదవాళ్ళకు కూడా మంచి అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడు ఎన్ని ఎవరు ఫోన్ చేసినా ఏ అర్ధ అర్ధరాత్రి అయినా కానీ వెళ్తాడు. వెళ్ళి మంచి వాళ్ళకు ఆదుకుంటాడు. మంచి సేవా కార్యక్రమాలు చేస్తాడు.
ఏమేం చేసిండు ఇంతవరకు?
చాలామందికి పేదవాళ్ళకు బియ్యదానము, బియ్యం కానీ, డబ్బులు లేని వాళ్ళకు డబ్బులు పంచుడు, ఈ రోడ్లు కానీ అవన్నీ మంచి చేయించడము.
బియ్యం బియ్యం ఇచ్చుడు చేసి
ఎప్పుడైనా స్ట్రీట్ లైట్లు లేకపోతే స్ట్రీట్ లైట్లు ఎప్పుడు ఫోన్ చేసినా వచ్చి రావడము, డ్రైనేజీలు దించడము, ఇవన్నీ కార్యక్రమాలు బాగానే సేవ సేవా కార్యక్రమం చేసిండు ఇంతవరకు.
డ్రైనేజ్ డ్రైనేజ్
ఇంకా సర్పంచ్ అభ్యర్థి గెలిస్తే ఇంకా బాగా చేస్తాడని మేము ఆశిస్తున్నాం.
తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవరికైనా మ్యారేజ్ చేయించిండా సార్?
చేపి.
చేయించిండు, కొంతమందికి చేయించిండు. వాళ్ళ పేర్లు ఇప్పుడు నేను నాకు తెలియదు కానీ చేయించిండు. మంచి కార్యక్రమాలే చేసిండు.
మనుషులు చచ్చిపోతే కూడా వాళ్ళకి సాయం చేసిండా?
మంచి ఎప్పుడు ముందు ఉంటాడు, సాయం చేస్తాడు, ముందు ఉంటాడు. ఎవరైనా సరే కులము మతం అని భేదం లేకుండా మంచిగానే సేవ చేస్తాడు.
ఉమ్. ఉమ్.
చాలా సంతోషం అనిపిస్తుంది
బట్టలు గిట్లా ఏమన్నా సాయం చేసిన, బట్టలు పంచిండా?
అన్ని రకాలుగా చేస్తుంటాడు. ఒకటే కాదు, బట్టలు కానీ మనకు ఇంకా అన్నదానం కార్యక్రమాలు అలాంటి డబ్బులు ఇవ్వడము, బియ్యం ఇవ్వడము, ఏ కులం మతం అని భేదం లేకుండా అన్ని అన్నీ
కానీ తల్లి తండ్రి లేని వాళ్ళకు, అనాథ పిల్లలకు పెళ్ళిళ్ళకైతే సాయం తప్పకుండా చేస్తాడు సార్.
చేస్తాడు. తప్పకుండా చేసిండు కూడా చేస్తాడు, చేసిండు ఆల్రెడీ.
ఎందుకంటే మన దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. నేనే ఆల్రెడీగా చెప్పినోడిని, ఆరు సాయం చేసిండు కూడా, నా దగ్గర అది కూడా ప్రూఫ్ ఉంది.
ఇంత ఇంతకు ముందు కూడా చేసిండు, ఇంకా ముందు ముందు కూడా చేస్తాడని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ముంగడే చెప్తున్నాను కదా నేను.
ఇక తప్పకుండా అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలిచినా గెలవకున్నా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భూమన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
District staff reporter Mohammed Chand Pasha. आज मैं हमारे क्या निजामाबाद डिस्ट्रिक्ट नंदी नंदीपेट विलेज में हूँ मैं अभी सको दूँ।
అంతే.
भूमिया साहब हाँ, आज जो नॉमिनेशन डालने के जा रहे हैं, कुछ मैं लेडीज़ भी है, उनको सपोर्ट कर रहे हैं। ये हमारे विलेज के अंदर you know तो काफ़ी लोगों को अपनी ज़मीन बेच के कई पब्लिक को हेल्प करे हैं, कई मदद करे हैं, बेवा लोगों को मदद करे हैं, काफ़ी लोगों को शादी में जो मदद करे हैं, इनको शादी में पैसा दिए हैं। और जो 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 इंसान जो मर जाता है ना, उनको भी मरने के वास्ते भी मौता के वास्ते पैसे दिए हैं और यतीम बच्चों को भी मदद करे हैं। क्यों वो तो सबसे ज़्यादा मैं कह रहा हूँ, मैं एक बच्ची गरीब बच्ची की शादी कर रहा हूँ तो तो भूमिया साहब को मैं फ़ोन करा था, फ़ोन करता हूँ गरीब बच्चे के लिए मैं शादी में मदद करता हूँ बोल के इन्हों मदद करे है। मेरे कहने पूरा प्रूफ है। खाली मैं एक बात बोलने से क्यों ये इन्हों क्यों करे? क्या उनको कुछ उन्होंने क्या एम एल ए है, ये एम पी है, क्या है उन्होंने? अभी सबको देखो, मामूली एक काउंसलर भी नहीं है, एक सरपंच भी नहीं है, एक वार्ड नंबर भी नहीं है, तो फिर एम एल ए क्या कर रहे हैं? मैं हर हर एम एल ए को बोल रहा हूँ, टी आर एस एम एल ए को बोल रहा हूँ, कांग्रेस को बोल रहा हूँ, बी जे पी बोल रहा हूँ, एम आई एम पार्टी वाले को भी बोल रहा हूँ, कोई एम एल ए नहीं करे सो काम जो ये जो भूमिया साहब कर रहे हैं, क्यों कर रहे हैं, किसके लिए कर रहे हैं? उन्हें अपना नाम कमाने के वास्ते उनकी ज़मीन प्रॉपर्टी बेच के गरीब आवाम को साथ दे रहे हैं। और ये हमारे नंदीपेट विलेज विलेज में और इनको बहुत नब्बे परसेंट के हिसाब से इनको कामयाबी कर लेके इनको सरपंच बनाना बोल के भी हम चाह रहे हैं। और मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर्स मोहम्मद चांद पाशा, मैं आप लोगों से रिक्वेस्ट कर रहा हूँ, गुजारिश कर रहा हूँ, इनको नब्बे परसेंट से भी ला के इनको कामयाबी कर लेना है। क्यों बहुत एक सोच बहुत अच्छे हार्ड वर्क करे, बहुत अच्छे सोशल वर्क करे, ऐसे लोगों को सपोर्ट करना चाहिए। और जो पैसे लेके वोट नहीं डालना चाहिए। देखो आपको दिल में है हमारे भाइयों को अगर सपोर्ट करना है तो हमदर्दी से इनको वोट डालो। कामयाब होने के बाद इनसे जो काम लेना है ले सकते हैं। इन इन रोड का भी काम कर सकते हैं, ड्रेनेज का काम कर सकते हैं, कोई डिपार्टमेंट का कोई काम रहा है तो भी इन्हों मसले हल करेंगे। अगर नहीं कर सके तो जिस तरह से मैं इनको सपोर्ट कर रहा हूँ, आप लोगों आवाम से जनता से ये भी रिक्वेस्ट कर रहा हूँ, मेरे को फ़ोन करो, मेरा फ़ोन नंबर नोटेड करो, eight nine double seven eight triple three zero seven. मैं डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर हूँ। जिस तरह से सपोर्ट करता हूँ मैं उनके तरह से मैं आप लोगों को भी मैं हेल्प करूँगा।
జై హింద్.
అని చెప్పేసి అందరము ఆశిస్తున్నాం. అన్న గెలుపుతోని రావాలని చెప్పేసి, మంచి మెజారిటీతో గెలాలని చెప్పేసి, మా యొక్క అందరి యొక్క దీవెనలు అన్నలకు ఉండాలని చెప్పేసి కోరుతున్నాం.
అన్న పేరు?
అన్న పేరు భూమన్న.
మాన్పూర్ భూమేష్.
Thank you.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భూమన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేడం గారు నామినేషన్ వేస్తారా ఎలా?
భూమన్న గారికి నామినేషన్ వేస్తున్నాము.
ఏం పేరు మొత్తం ఈయనది? ఈయన పేరేంది మొత్తము? ఏ విలేజు, ఏ మండలు, ఏ డిస్టిక్?
కాన్పూర్ భూమ కాన్పూర్ భూమయ్య గారు ఈరోజు మాన్పూర్ భూమయ్య గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నాడు సర్పంచ్గా.
మాన్పూర్, మాన్పూర్.
ఈ ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా అన్నయ్య గారిని దీవించి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి అందరం కోరుకుంటున్నాం. ఈరోజు విజయవంతంగా ఇలా మేమందరం కూడా నామినేషన్ వేసినందుకు వచ్చినాము. అన్న సేవ స్వచ్ఛందమైన సేవ, సేవలో భాగంగా అందరు కూడా అందరికి తెలుసు. ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలకు కూడా అన్నగారిని అందరూ ఆస్వాదించి ఈరోజు అన్నగారికి భారీ మెజారిటీతో అందరూ కూడా గెలిపించవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో భూమయ్య సార్ ఏమేమి చేశాడు రెండు మాటలు చెప్పండి.
అన్నగారు నిజామాబాద్ జిల్లాలోని అన్ని గ్రామాలలో కూడా అన్నకు తెలిసిన వాళ్ళే కానీ, ఆ అన్నగారు వాళ్ళకి తెలిసిన వాళ్ళే కానీ, ఆర్థికంగా చాలా మంది పేదలకే కానీ, అట్లాగే అకాల వర్షం కురిసిన వాళ్ళకే కానీ, ఏదైతే వాళ్ళకు ఇండ్లు కూలిపోయిన వారికి కూడా రైస్ సహకారం చేయడమే కానీ, ఎవరైనా చనిపోయిన వారికి కూడా వాళ్ళ ఇంటికి సందర్శించి వాళ్ళకి అక్కరవసరాలు అన్ని తీర్చడమే కానీ, ప్రతి శుభకార్యాలకే కానీ అన్ని కార్యాలకు కూడా అటెండ్ అయ్యి నేనున్నా మీకు అని చెప్పేసి ఒక తోడు నీడగా నిలిచినటువంటి మా అన్నయ్య గారు భూమన్న. ఆ భూమన్న గారికి అందరు కూడా ఇక్కడ నందిపేట గ్రామ ప్రజలందరూ కూడా దీవించి ఆశీర్వదించి గెలిపించాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం.
భూమయ్య సారు అతని భూమి అమ్ముకొని ప్రజాసేవ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు చెప్పండి? అతను భూమి అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు.
అయితే అన్న అన్న యొక్క ఆశయము, ఆ భూమన్న గారి యొక్క ఆశయం ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం ఏదైతే ఉన్నదో ప్రజాసేవ చేయాలని చెప్పేసి వాళ్ళ నాన్నగారి యొక్క ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తిలో భాగంగా కూడా తనకున్న భూమిని.